హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అసలు మూడమి అంటే ఏమిటి, మూడంలో cheyavalasina panulu ఏమిటి, మూడం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వరకు పూర్తవుతుంది, ఈ యొక్క మూడం ఉన్న రోజులలో ముఖ్యంగా చేయకూడని పనులు, వీటన్నిటిని గురించి చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియో అనేది ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో కొన్ని మంచి ముఖ్యమైన విషయం కూడా చెప్తాను. ఎందుకంటే మూడంలో ఈ ఒక్క పని చేస్తే చాలు, మీకు అంతా మంచే జరుగుతుంది అని ఆల్రెడీ నేను టైటిల్లో పెట్టాను కదా, ఆ విషయం కూడా ఇక్కడ మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మూడమి ఎప్పుడు వస్తుంది? మనకు 2024 April 27 నుంచి జూలై 11 వరకు మనకు శుక్రమూడం అనేది వస్తుంది. ఆ తర్వాత గురుమూడమి 2024 మే 7 నుంచి జూన్ వరకు ఈ యొక్క గురుమూడం అనేది కూడా వస్తుంది. ముఖ్యంగా చేయకూడని పనులు చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా కూడా కొంతమంది తెలిసి కూడా కొంతమంది కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క మూడమి ఉన్నప్పుడు చేయకూడని పనులేంటో ఇక్కడ మీకు ముందుగా తెలియజేస్తాను. వివాహం చాలా ఉగాది తర్వాత నుంచి చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ వస్తున్నాయి. వెళ్ళాలంటే రోజు ఒక పెళ్ళికి వెళ్ళొచ్చు, కానీ రేపు 27 తర్వాత నుంచి మూడమి ఉంది కాబట్టి పెళ్ళిళ్ళకు అస్సలు పనికిరాదు ఈ యొక్క శుక్రమూడమి కానీ గురుమూడమి కానీ ఏదైనా. అలాగే పెళ్ళి చూపులకు కూడా పనికిరాదని చెప్తున్నారు. అలాగే పెళ్ళిళ్ళు మాట్లాడుకోవడం, లగ్నపత్రిక రాసుకోవడం, వీటన్నిటికి కూడా ఈ యొక్క మూడం అనేది ఉంది కాబట్టి పనికిరాదు. అలాగే పుట్టు వెంట్రుకలు, చాలామంది చేసిన తప్పేంటంటే పుట్టు వెంట్రుకలు తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇది మూడంలో చేయకూడదండి, అందరికి తెలుసు, అయినా కూడా ఏమవుతుంది పుట్టు వెంట్రుకలు అని చెప్పేసి చేస్తూ వస్తున్నారు. పుట్టు వెంట్రుకలు తీయకూడదు. కొత్త ఇల్లు అంటే గృహప్రవేశాలు చేయకూడదు. మారవచ్చని కొందరు అంటారు, కానీ ఇల్లు కూడా మారకూడదు. ఆ తర్వాత విగ్రహ ప్రతిష్టలు, దేవుని ప్రతిష్టలు అంటే కొత్తగా గుడి కట్టినా కానీ లేదంటే ఉన్న గుడినే నీట్గా క్లీన్ చేసి అంటే మళ్ళీ విగ్రహాలు యథాస్థానం ప్రతిష్టాపన చేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. అలాగే యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయకూడదు. ముఖ్యంగా ఇల్లు కట్టేటప్పుడు బావులు అంటే బోరింగ్లు కానీ, ఇప్పుడు అందరూ వేస్తూ ఉంటారు కదా బోర్లు అని చెప్పేసి, అలాంటి అస్సలు చేయకూడదు.
లగ్నపత్రిక మాత్రం అస్సలు రాసుకోకూడదు. నిశ్చయ తాంబూలాలు పుచ్చుకుంటారు, అలాంటి కూడా చేయకూడదు. అలాగే చేసే పనులు కూడా ఇప్పుడు మీకు చెప్తాను అన్నమాట. అన్నప్రాసన చేసుకోవచ్చు, దీనికి ఎలాంటి ఆటంకం అనేది ఉండదు. అలాగే భూములు కొనడం, ఆ తర్వాత వచ్చేసి ప్రయాణాలు, నవగ్రహ శాంతులు, వేరే ఊరికి వెళ్ళాలి, దూర ప్రయాణాలు ఇలాంటివి చేసుకోవచ్చు. భూములు కొనుక్కోవడం ఇలాంటివి చేసుకోవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళటం, కొత్తగా జాబుల్లో చేరటం ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకు గురువు యొక్క అనుగ్రహం కలగాలంటే మంచి తిథులు చూసుకోండి. గురువుకి ఆ యొక్క శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలి అని అనుకొని ఆ యొక్క తిథులు చూసుకొని వీటల్లో మీరు జాయిన్ అవ్వాలి, లేదంటే ప్రయాణాలు ఇవన్నీ కూడా చేసుకోవాలి. అలాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలు, కాన్పులు కొంతమంది టైం చూసుకొని మెయింటైన్ చేస్తుంటారు. డెలివరీ చేయాలంటే, సిజరింగ్ చేయాలంటే ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క టైమింగ్ అనేది చూసుకోండి, ఇలా చేసుకోవచ్చు. అలాగే వేరే విద్య ఆరంభం అనేది మీరు ఈ యొక్క కొత్తగా ఎవరైనా స్కూళ్ళల్లో జాయిన్ చేసేటప్పుడు కొంతమంది ఏంటంటే బ్రాహ్మణ్స్ వీళ్ళందరూ కూడా వేద విద్య ఆరంభం అని చెప్పేసి టైమింగ్ ఇవన్నీ చూస్తుంటారు. ఇవి మాత్రం అసలు టైం టు టైం చేసుకోవాలి, ఇది పనికిరాదు. అలాగే ఈ యొక్క మూడమి, ఈ యొక్క శుక్రమూడమి కానీ గురుమూడమి కానీ ఒకవేళ శుభకార్యాలు చేసినా కూడా జరిగిన వెంటనే అంటే 2-3 డేస్లోనే అశుభ కార్యాలు వింటారు. కాబట్టి శుభకార్యాలు ఏవి కూడా మనకు ఈ యొక్క మూడంలో అసలు పనికిరాదు. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదండి. చాలా సింపుల్గా మీకు ఇక్కడ తెలియజేశాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో అనేది ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలంటే లైక్ అనేది చాలా ముఖ్యం. వీడియో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చెవులు కుట్టించడం మాత్రం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది కూడా మీకు టైం ఉంది అంటే పోస్ట్ పోన్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అన్నమాట. ధన్యవాదాలు.